స్టార్ ప్లేయర్స్ వల్లే ఐపీఎల్కు క్రేజ్. ధోనీ, విరాట్ కోహ్లీ, రోహిత్, సూర్య, బుమ్రా ఇలా వీరు లేకపోతే ఐపీఎల్ చప్పగా ఉంటుంది. జట్టు ఓడినా గెలిచినా వీళ్ళు ఆడితే ఆ ఆనందమే వేరు, ఆ తృప్తే వేరు. పెట్టే ఖర్చుకు వెచ్చించే సమయానికి స్టేడియంలోనైనా టీవీల్లోనైనా ఒక వాల్యూ ఉంటుంది. అందుకే ఎంఎస్ ధోనీ వల్లే సీఎస్కే అంటే అంతటి అభిమానం, విరాట్ అంటే ఓడుతున్న ఆర్సీబీకి అంతటి క్రేజ్. ఇకపోతే చెన్నై సూపర్ కింగ్స్ విషయానికి వస్తే ముఖ్యంగా ధోనీ కోసమే స్టేడియాలు దద్దరిల్లుతున్నాయి. అతను క్రీజులోకి వస్తే కోలాహలం. కాకపోతే ఇక్కడ సమస్య ఒక్కటే, ధోనీ చివర్లో రావడం, మరీ లాస్ట్ ఓవర్లో రావడం, ఆ అరుపులు తగ్గేలోపే ఆట అయిపోవడం. బిర్యానీ ముందు కూర్చోబెట్టి తినకముందే లేపినట్లు ఉంటుంది. కనీసం నాలుగు ఓవర్లు ముందు వస్తే ఆ మజానే వేరు. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో చెన్నై అద్భుత విజయం సాధించింది. కాకపోతే ఎంఎస్ ధోనీ తొమ్మిదో స్థానంలో రావడం నిరుత్సాహపరిచింది. ధనాధన్ షాట్లతో హోరెత్తించే ధోనీ ఎందుకు ఇలా చేస్తున్నాడు? మిడిల్ ఆర్డర్లో వచ్చే మిస్టర్ కూల్ చివర్లో ఎందుకు వస్తున్నాడు? ఇవన్నీ సగటు అభిమానికి అర్థం కాని ప్రశ్నలు. ఇప్పటి వరకు కుర్రాలకు అవకాశం ఇచ్చాడనుకుందాం. ఇకనైనా ధోనీ మిడిల్ ఆర్డర్లో లేదా కనీసం నాలుగు ఓవర్ల ముందు వచ్చి అభిమానులకు పండగ వాతావరణం కల్పిస్తాడని, మరోసారి చెన్నైని ఛాంపియన్గా నిలుపుతాడని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.